మరి డంప్ యార్డు నిర్మాణం చేపట్టే కార్యక్రమాన్ని మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము చేపడుతుంది. దాన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే డంప్ యార్డు గిట్ట అక్కడ అయినట్టయితే ఈ narsapur ప్రజలు అందరికీ కూడా అందరి ఆరోగ్యాలతో చెలగాటం చేసే పరిస్థితులు ఏర్పడతాయి. మరి అక్కడి నుంచే వాటర్ అంతా కూడా narsapur చెర్లకు వస్తుంది. narsapur చెర్లకు వచ్చినట్టయితే ఆ వాటర్ మొత్తము ఇప్పుడు వేరే జాగాలో మనం చూసినట్టయితే ఏ చెర్లైనా కానీ వాటర్ మొత్తం కెమికల్ వస్తే పచ్చగా అయిపోతుంది. దాంట్లో చేపలు కానీ ఏది కానీ బతికే పరిస్థితులు ఉన్నాయి. మరి narsapur ప్రాంతం అటవీ ప్రాంతంలో కూడా ఎన్నో రకాల వన్యప్రాణులు ఉన్నాయి. అవన్నిటి కూడా వాటన్నిటి కూడా ప్రాణాలతో చెలగాటమైనట్టు అవుతుంది. మరి హైదరాబాద్ నుంచి డంప్ యార్డు ఇక్కడికి తెస్తే మరి హైదరాబాద్లో ఒక చెత్త బండి పోతుంది అంటే వెనుకనే మొత్తం చెత్త పడిపోతూ ఉంటుంది. దాని వాసన భరించలేని పరిస్థితి ఉంటుంది. ఆ కంపునంతా హైదరాబాద్కి వెళ్ళి తెచ్చి మరి ఇక్కడ నల్లవల్లి అడవిలో రైతుల పొలాలు అవి వాస్తవానికి చెప్పాలంటే దానిపైన కేసు కూడా నడుస్తుంది. రైతులు దానికోసం చాలా పోరాటం చేస్తున్నారు. అలాంటిది ఇది ప్రభుత్వ పరంపోగా అని చెప్పి ఏవో సాకులు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని కుట్రపూరితంగా మరి narsapur ప్రాంతానికి డంపు యార్డును తీసుకొచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు narsapurలో ఈరోజు స్వచ్ఛందంగా బంద్ ప్రకటించడం జరిగింది. ఈ యొక్క డంపు యార్డును వీళ్ళు క్యాన్సల్ చేసుకునే వరకు కూడా మేము ఇదే పోరాటం చేస్తాము. నిన్న మా ఎంపీ గారు కూడా ఢిల్లీ నుంచి హుటాహుటిన వచ్చి ఈ యొక్క డంప్ యార్డ్ గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వీలైతే ఈరోజు వారు పార్లమెంటులో కూడా ఈ ప్రస్తావన తీసుకొస్తారు. నేను కాంగ్రెస్ narsapur ప్రాంతం కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎందుకంటే ఈ యొక్క విషయాన్ని తీసుకొచ్చి narsapur ప్రజల యొక్క ప్రాణాలతో మీరు చెలగాటమాడే ప్రయత్నం ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ ghmc అధికారులు కానీ చేస్తున్న ఈ ప్రయత్నాలన్నీ మీరు వెంబడే మానుకోవాలి. లేనట్లయితే మా ప్రాణాలు పోయినా సరే కానీ మేము డంప్ యార్డ్ మాత్రం ఇక్కడికి రానియము. మేమందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేసి వ్యాపారస్తులు అయితేనేమి అందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేస్తాం. మరి ఈ